Welcome to Channel5 News.
తీ, ఇద్దా, తీ, గబగబ తీ. అమ్మమ్మ, మీరు పండి. అమర్ రహే మధుసూదన్! అమర్ రహే మధుసూదన్!
చిన్నగా, చిన్నగా.
అమర్ రహే మధుసూదన్!
ఈ విధంగా అనుకోని ఘటన కాశ్మీర్కి వెళ్ళిన మధుసూదన్ ఈ విధంగా ఎక్కువ పడ్డం పూర్తిగా జీర్ణించుకోలేని పరిస్థితి.
2 మినిట్స్ బయటకు వస్తుంది. 2 మినిట్స్ బయటకు వస్తుంది. 2 మినిట్స్ బయటకు వస్తుంది.
మరోవైపు
ఆపండి, ఆపండి.
అన్ని తెస్తాం కొద్దిగా, అన్ని
బాబు సార్, బాబు.
అన్న, అన్న. కొంచెం. జోహార్! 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 జోహార్!
పవన్ కళ్యాణ్.
అది ఎంతమంది వచ్చినా ఏమి వాళ్ళ లోటుని తీర్చలేం, కానీ ఒక మనోధైర్యం, మేమందరం మీకు ఉన్నామని చేయగలిగేది ప్రభుత్వం చేయగలిగేంత వరకు చేస్తుంది. కానీ ఆమె లోటుని ఎవరు తీర్చలేరు, వాళ్ళ లోటుని తీర్చలేరు.
ఇప్పుడు హార్ట్ పేషెంట్ ఆల్రెడీ.
అవును, తెలుసు నాకు. ఇద్దరు హార్ట్ పేషెంట్. ఈరోజు చెప్పినట్టు.
ఇప్పుడు మార్నింగ్ నిన్న చెప్పలేదు. దెబ్బలు తగిలినాయి, సీరియస్, ఆ విధంగా చెప్పుకుంటా వచ్చారు.
ఇప్పుడు తెలియదు వాళ్ళకి.
ఇప్పుడు కూడా తెలియదు, ఇప్పుడు తెలుస్తుంది, ఇప్పుడు అర్థమవుతుంది, ఇప్పుడు అర్థమవుతుంది ఏదో జరిగింది అని.
తెలిసింది కదా.
అవి ఎయిర్ లిఫ్టింగ్ తప్ప వెహికల్స్ కూడా రావు. ఓన్లీ హెలికాప్టర్ అంటే
కానీ అడిగారంట సార్.
గుర్రాల మీద వచ్చి ఉంటారు.
వాళ్ళు ఎట్లా వచ్చినారు అంటే నేను చెప్పేది మళ్ళీ వీళ్ళని తీసుకురావడానికి సపోజ్ ఇంత ప్రాణం ఉన్నా కాపాడలేరు, ఎందుకంటే హెలికాప్టర్
తీసుకురండి.
చాలా దూరం
అందరు వెళ్ళారు సార్, నా ఫ్రెండ్స్ అంతా, అందుకే వెళ్ళాను, లేకపోతే వెళ్ళుండే.
వాళ్ళు అడిగారంట సార్, హిందూ ముస్లిం, హిందూ ముస్లిం అని.
కానీ మేము ఆన్సర్ చేయలేదు. హిందువా హిందువే ముస్లిమే అలా అడుగుతున్నారు, మేమేం ఆన్సర్ చేయలేదు.
ఈవెన్ ముస్లిం అన్న అదేమన్నారు దత్తు?
కల్మా ఇప్పుడు సపోజ్ నేను బై మిస్టేక్ ముస్లిం అని చెప్పాను అనుకోండి, నా ప్రాణం కాపాడుకోవచ్చు. కల్మానా కల్మి ఏదో చెప్పమని అడుగుతున్నారు, మనకు తెలియదు కదా.
ఎక్కువ మంది ఉన్నారు.
400 మెంబర్స్ పైన ఉన్నారు.
అది బ్యాచ్లు బ్యాచ్లకు పంపిస్తారంట సార్. 15 మినిట్స్ టైం ఇస్తారంట. ఒక బ్యాచ్ వచ్చేస్తే ఇంకో బ్యాచ్ అని. సో వీళ్ళ బ్యాచ్ 400 అంటే ఎక్సెస్ అంటే వాళ్ళు వెల్ ప్లాన్డ్, సివిలియన్స్లో కలిపిపోయి ఎక్సెస్ పీపుల్ని పంపించారు అనుకున్న దానికంటే అందరినీ. అంటే కిందే ఎక్కడో ప్లాన్ జరిగింది. వాళ్ళు
నాకు అర్థం కావాలి, కెమెరామెన్స్ చేస్తున్నారా, అక్కడ అమ్మే వాళ్ళు వాళ్ళలో ఉన్నారా, గుర్రాలు ఎక్కించి తీసుకెళ్లే వాళ్ళు అక్కడ తీసుకెళ్తారు.
అన్నా
they mixed with civilians, so
అన్నా.
పరిగెత్తుంటే కాలో చెయ్యో కాల్చేవాళ్ళు, పరిగెత్తద్దు పడుకోండి పడుకోండి అని మిస్టేక్.
they well planned, well planned.
అంటే డిస్కస్ చేస్తూ యూజ్ చేశారా
కాదు సార్,
అసలు ఎవరిని డిస్కస్?
డిస్కషన్ అంటే ఎట్లా చేస్తున్నారంటే ఇప్పుడు లంచ్ తింటున్నారు వీళ్ళు, పిల్లలది మా ఇద్దరిది త్వరగా అయిపోయింది, వీళ్ళు కొంచెం తింటున్నారు. తినేవాళ్ళు షార్ట్ వినగానే వీళ్ళు రన్ చేస్తుంటే ఎక్కడికి రన్ చేస్తున్నారు, కూర్చోండి కూర్చోండి కూర్చోండి, మీరు ఎక్కడికి వెళ్ళవల్ల కూర్చోండి, అది జస్ట్ కాశ్మీర్ సెలబ్రేషన్ అని చెప్పి కూర్చో అంటే కౌంట్ పెరిగిపోతుంది కదా, వచ్చి టక్ అందరినీ కాల్ చేయొచ్చు కదా అని హోటల్ అతను తిట్టి పంపించేసారు.
అది మిస్లీడ్ చేస్తారు.
వీళ్ళకి మాకు ఒక 20 ఫీట్ డిస్టెన్స్ ఉంది. సో మేము రన్ చేసి లేకపోయేసరికి కాల్పులు స్టార్ట్.
ఆ కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతిని అందిస్తున్నాం. నిజంగా ఒక దురదృష్టం, ఆ అబ్బాయి ఎదిగిన తర్వాత ఆ కుటుంబంతో పాటు తన అత్తమామల మా అందరూ కూడా బంధువులందరినీ కూడా ఒక స్థాయికి తీసుకొచ్చి ఈరోజు అందరికీ ఉదారం. ఆ కుటుంబంలో ఒకే ఒక మగ పిల్లవాడు, వాళ్ళకున్నటువంటి అందరి బంధువుల్లో కల్లా ఏకైక వ్యక్తి అబ్బాయి, అందరి వాడిగా మిగిలిపోయాడు. ఈరోజు అతను అమరుడయ్యాడు. నిజంగా మాకు కావలి చాలా దురదృష్టం, ఒక మంచి వ్యక్తిని కోల్పోయింది, ఒక పేదింటి బిడ్డని కోల్పోయింది, పేదింటిలో ఉన్నతమైన విలువలతో కలిగినటువంటి ఒక వ్యక్తిని మేము ఈరోజు కోల్పోయాం. అటువంటి వ్యక్తిని తీసుకురాలేకపోయినప్పటికీ కూడా ఆ కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతిని, తప్పకుండా మా సహాయ సహకారాలు, ఈ ప్రభుత్వ సహాయ సహకారాలు తప్పకుండా అందించే దాంట్లో నేను కూడా వ్యక్తిగతంగా కూడా సపోర్టుగా ఉంటానని ఆ కుటుంబానికి మా తెలపడం కూడా జరిగింది. ఒక దురదృష్టమైనటువంటి పరిస్థితిలో ఆ అమ్మాయి కామాక్షి, వాళ్ళ భార్య కామాక్షి కళ్ళ ముందు భర్తను కోల్పోయినప్పుడు అది విదారకమైనటువంటి సిచ్యువేషన్, అనుభవించిన వ్యక్తులకే తెలుస్తుంది. ఈరోజు వాళ్ళిద్దరు బిడ్డల కళ్ళ ముందే 20 మీటర్ల దూరంలో తనను కాలుస్తున్నప్పుడు బిడ్డలు ఇద్దరు చూసిన చూపులతో ఇప్పటి వరకు కూడా ఆ బిడ్డలు ఎవరిని చూసినా, కొత్త వ్యక్తులను చూసినా చలించేటువంటి పరిస్థితులు ఆ బిడ్డలు ఉన్నారంటే ఎంతటి భయంకరమైనటువంటి పరిస్థితిని వాళ్ళు అనుభవించారు. వాళ్ళు చెప్పే మాటల్లో చుట్టుపక్కల ఎక్కడా కూడా మిలిటరీ దళాలు లేవు, చెప్పుకోవడానికి ఎవరు మనుషులు లేరు, మనిషిని బాడీని తీసుకొని ఎక్కడికైనా హాస్పిటల్ తీసుకుపోవడానికి కూడా మాకు ఏ పరిస్థితులు లేని ఒక దయనీయమైనటువంటి పరిస్థితిని మేము ఎదురు చూసామని ఆ బిడ్డలు ఏడుస్తుంటే నిజంగా కళ్ళ మీద నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి ఈ రోజు ఉందంటే, ఈ సందర్భంగా ఈ దేశ ప్రధానికి మేమందరం మాటిస్తున్నాం, ప్రతి ఒక్క ఇండియన్ పౌరుడు ఈరోజు దేశానికి మద్దతు ఇవ్వాలి.